హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు మనం చెప్పుకుంటున్నాము, అలాగే ఈరోజు కూడా ఇది గేథే అనేటువంటి ఒక జర్మన్ ఫిలాసఫర్ చెప్పినటువంటి, జిఓఈటిహెచ్ఈ అంటారు ఆ స్పెల్లింగ్, గోథే అని చదువుతారు కానీ యాక్చువల్గా జర్మన్ ప్రొనౌన్సియేషన్లో గేథే అంటారు అని చెప్పేసి అంటారు. ఈయన చాలా గొప్ప ఫిలాసఫర్, రైటర్. మన సంస్కృత కావ్య కావ్యాల మీద కూడా వ్యాఖ్యానించాడు ఆయన చదివి. అంటే అటు జర్మన్ యూరోపియన్ లాంగ్వేజెస్ కాకుండా, జర్మన్ అలాంటి లాంగ్వేజెస్ కాకుండా సంస్కృతం కూడా కావ్యాలను కూడా చదివినటువంటి వ్యక్తి అనమాట, అంత స్కాలర్. ఆయన ఒక చోట అంటే ఇలా ఇలా అంటాడు, Knowing is not enough, we must apply. Willing is not enough, we must do. మళ్ళీసారి, Knowing is not enough, we must apply. Willing is not enough, we must do. అంటే ఏ విషయం గురించి అయినా తెలుసుకోవటం అదొక్కటే సరిపోదు, we must apply. మనం చేసే పనుల్లో కానీ జీవితంలో కానీ దాన్ని అప్లై చేయాలి. జ్ఞానం ఒక్కటి ఉంటే సరిపోదు, దాన్ని అప్లై చేయగలగాలి. అలాగనే willing is not enough. Okay, పలానా పని నేను చేస్తాను, లేకపోతే ఆ పని నేను చేస్తాను, ఈ పని చెప్తుంటాం, ఎన్నో చెప్తుంటాం. అలా వ్యక్తపరచడం ఒక్కటే కాదు, మనం చేతులతో చెయ్యాలి. We must do. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఒక థియరీ మాత్రమే పనికిరాదు, ప్రాక్టికల్ సైడ్ కూడా మనిషికి ఉండాలి అని ఈ జర్మన్ ఫిలాసఫర్ గేథే ఆయన యొక్క ఉద్దేశం. తెలుసుకోవటం ఒక్కటే కాదు, దాన్ని అమల్లో పెట్టాలి. ఏమండి, ఫలాంది నేను చేస్తాను అది అని చెప్పడం కాదు, ఒట్టి మాటలు చెప్పడం కాదు, దాన్ని చెయ్యాలి, ప్రాక్టికల్గా చెయ్యాలి అని చెప్పేసి అంటారు ఈ యూరోపియన్ ఫిలాసఫర్. నేను చెప్పాలంటే మన దేశంలో చాలామంది ఎన్నో కబుర్లు చెప్తుంటారు, అది అది ఇది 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 అని. అలా కబుర్లు చెప్పే వాళ్ళకే జనాలు కూడా చూడండి, వాళ్ళే ఏదో ఎక్కువ చేసేస్తున్నట్టుగా కబుర్లు చెప్పేవాళ్ళు, వాళ్ళే గొప్ప వాళ్ళుగా చాలామంది పరిగణిస్తుంటారు ఒక్క కబుర్ల ద్వారానే. వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ చేతల ద్వారా అని చెప్పి పరిశీలిస్తే పెద్దగా ఏముండదు. అంటే మనిషి ఏం మాట్లాడుతున్నాడు అని కాదు, మనిషి ఏం చేస్తున్నాడు అనే దాని మీద ఆధారపడి ఒక మనిషికి విలువనివ్వాలి అని చెప్పేసి కూడా ఈయన అంటం జరిగిందనమాట. దీన్ని మీరు I think you have enjoyed this wise words and I hope It is a session of fruitful minutes, I think so. Okay, let us meet with a new wise word tomorrow. Thank you, thank you very much.